హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh, welcome to radio channel chill bro updates 2.0. First video click కొట్టండి, అలాగే I button మీద ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొచ్చేసి ఈ వీడియోలో మనం కన్నడ బిగ్ బాస్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే కొంతమంది అడిగారు, నిన్న లగేజెస్ అంతా బయట పెట్టించారు కదా, అది ఎందుకు అని. నిన్న నామినేషన్స్ అయిపోగానే బిగ్ బాస్ అయితే ఒక అనౌన్స్మెంట్ చేశాడు, మీ లగేజ్లో మీ దగ్గర ఎన్ని బట్టలు ఉంటే అన్నీ దాంట్లో కుక్కి బయట పెట్టండి అని. వాళ్ళనే అందరినీ హౌస్ బయటికి రప్పించి ఎలాగైతే ఎలిమినేషన్ చేస్తామో అలా ఆ డోర్ నుంచినే ఒక్కొక్కరినే పంపించి అందరూ బయట పెట్టేసి లోపలికి రండి అని చెప్పాడు. వాళ్ళందరూ పెట్టేసి వచ్చారు. ఇలా ఎందుకు చేశాడంటే వీళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందంట, వీళ్ళు బయట నుంచి ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటున్నారు అని. అది ఎలా అంటే, ఇప్పుడు కంటెస్టెంట్స్ ఉన్నారు కదా లోపల, వీళ్ళు నేను గేమ్ ఎలా ఆడుతున్నాను, ఒకవేళ కరెక్ట్గా ఆడుతున్నానా రాంగ్గా ఆడుతున్నాను అని వీళ్ళ బట్టలు ఉన్నాయి కదా దాని రూపంలో తెలుసుకోవడానికి ట్రై చేశారంట. ఇప్పుడు నేను సరిగ్గా గేమ్ ఆడుతుంటే నాకు ఈ కలర్ బట్టలు ఇలా ప్యాటర్న్తో పంపించండి, ఒకవేళ నేను సరిగ్గా గేమ్ ఆడలేదనుకో ఈ కలర్ బట్టలు ఈ ప్యాటర్న్తో లోపలికి పంపించండి అని వీళ్ళు మాట్లాడుకున్నారంట. వీళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికే ఈ కంటెస్టెంట్లో ఎవరు ఆ పని చేస్తున్నారో తెలుసుకోవడానికి ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళ దగ్గర ఉన్న బట్టలు లగేజ్ అన్నీ బయట పెట్టించేశారు. ఇంకా ఈ వారంలో ఒక క్లారిటీ వస్తుంది వాళ్ళకి, ఎవరు అలా చేస్తున్నారు అని. ఇంకా శనివారం ఒకవేళ తెలిస్తే సుదీప్ సార్ మామూలుగా వదలడు, నెక్స్ట్ లెవెల్ కోటింగ్ ఇస్తాడు. ఈ శనివారం అయితే ఒకరికి లవ్ జంటకి నెక్స్ట్ లెవెల్ కోటింగ్ ఇచ్చాడు, మామూలుగా కాదు. మీది ఏదన్నా ఉంటే బయటకు వచ్చినాక చూసుకోండి, మీ లవ్ కానీ ఏదన్నా కానీ బయటకు వచ్చుకోండి, పెళ్ళి చేసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా పెళ్ళి చేసుకోండి, ఆ తర్వాత బిడ్డలు కానండి ఇంకా ఏదన్నా చేసుకోండి, బిగ్ బాస్ హౌస్లో మటుకు సరిగ్గా ఉండండి అని.